Satyabhama designer weaves వారు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. అన్ని designer handloom exclusive sarees, exclusive tussar silk, Mysore silks, organza and handloom sarees ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతున్నాయి. Venue Labels the popup space, Banjara Hills, road number one. ఈ ఎగ్జిబిషన్లో మీరు కొనుగోలు చేసే ప్రతి చీర పైన flat twenty five percent special discount కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అంతేకాదు, ఎక్కడా లేనటువంటి డిజైనర్ శారీస్ అతి తక్కువ ధరలో మీకు అందిస్తున్నారు సత్యభామ డిజైనర్ వీవ్స్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఇక ఆఫర్కి సంబంధించి కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ కూడా లాస్ట్ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ చాలామంది అడగడంతో కొంత వెండర్స్ని వీళ్ళు మాట్లాడుకుని సపోర్ట్ చేయమని చెప్పి కొన్ని శారీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు పద్మావతి గారు?
మీకు అన్నీ లెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే.
సార్, అంటే ఉన్న ధర మీద ఎలా ఉన్నా కానీ ఇంకా లెవెన్ నుంచి
అంతే, హాఫ్ కన్నా ఎక్కువనే తగ్గిస్తున్నాను ఇంకా.
అచ్చా సార్, చాలా మంచిగా వచ్చినట్టున్నాడు. ఎందుకంటే నేను వాళ్ళు వేస్తున్నప్పుడు ఈ శారీస్ అన్నీ చూశాను. కొన్ని కొన్ని అయితే త్రీ ఫైవ్ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. అలాంటి శారీస్ అన్నీ కూడా మనకి ఏదైనా మొత్తం అన్ని శారీస్ ఒకటే ధర.
అన్నీ అన్నీ ఒకటే ధర ఇచ్చేస్తాను.
మీరు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే తీసుకోండి, ఎందుకంటే వర్క్ చేసేవారికి బాగా యూజ్ అవుతుంది అండ్ హౌస్ వైఫ్స్కి బాగుంటుంది, రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటుంది. అంటే అన్ని ఏజ్ల వారిని దృష్టిలో ఉంచుకుని ఉన్నాయండి. ఇవి కూడా మేము చక్కగా చూపించేస్తూ వెళ్ళిపోతాం. పదకొండు వందల నుంచి పదిహేను వందలు మాత్రమే, అంతేనా?
అంతే.
Eleven hundred to fifteen hundred. So ఇంకా మరి ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఆఫర్ శారీస్ అన్నప్పుడు మీ కబుర్లు నా కబుర్లు ఇష్టపడరు.
అవును,
కొత్త చీర అనుకోండి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి మనం.
ఇది jute madam, jute jute organza మీద సీక్వెన్స్ వస్తుంది, మధ్యలో జెరీ వస్తుంది.
అచ్చా, సీక్వెన్స్ వచ్చి మధ్యలో మళ్ళీ మనకు వర్క్లా వస్తుంది. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎంత ఉంటుంది ఇది ఏమైనా చెప్తారా?
ఇది నార్మల్గా అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఈ శారీ, ఇప్పుడు మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నా.
ట్వెల్వ్ ఫిఫ్టీ. మీరు ధర చెప్పేస్తుంటేనే బాగుంటుంది కదా.
అలా చెప్పేస్తాను, ప్రతి చీర చెప్పేస్తాను.
మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో ఈ శారీస్ వస్తాయండి.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అది
ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ
ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయలు. ఇవి చాలా బాగా మన్నుతాయి కూడానండి చీరలు.
రెడ్. ఇదిగో
ఇది మరొక కలర్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి వచ్చేసి చినియా మేడం,
చినియా సిల్క్లోకి వచ్చాము.
చినియా సిల్క్
ఇది ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చక్కగా మీకు కంచి బోర్డర్. మళ్ళీ ఇది లెహెంగాలు అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇది ఎంతకు వస్తుంది మేడం?
ఇది మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది కూడా
ట్వెల్వ్ ఫిఫ్టీకే వస్తుంది. ఇందులో కలర్స్ అయినా మనకి అవైలబుల్ ఉంటాయి.
ఇది నార్మల్గా అయితే టూ ఫైవ్ మేడం. ఉన్నాయి కలర్స్ ఉన్నాయి,
ఓకే, కలర్స్ కూడా చూపించండి.
ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇంకా వీళ్ళు గ్యాప్ వచ్చి.
ఇవి బాగుంటాయండి, ఒకసారి మేము చూపించాం కూడా, మళ్ళీ వచ్చిన స్టాక్ ఇది.
అవును,
ఇప్పుడు ప్రస్తుతం మనకు వచ్చే ధర ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఇందులో త్రీ ఫోర్ కలర్స్,
బాగున్నాయి, యాంటిక్ బార్డర్ వచ్చింది. ట్వెల్వ్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇలా టోటల్ ఫైవ్ శారీస్.
మొత్తం ఫైవ్ ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే తీసుకోండి. ఇది కూడా చాలా మంచి offer. Next Banaras all over weaving fancy sari, Chanderi.
Chanderi, Chanderi వస్తుంది. చందేరి వచ్చి మీకు కొంచెం లైట్ జూట్ మిక్స్ అయినా చందేరి, ప్యూర్ చందేరి, ప్యూర్ చందేరి.
బాగుంది, మెత్తగా కొంచెం జూట్ కలుస్తుంది మనకి. ఇది పళ్ళు అండి. ఆ తర్వాత బ్లౌజ్ ప్లెయిన్ రాలే, ఇలా వచ్చింది.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. ఇది వచ్చి
డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. బాగుంది శారీ. ఇది ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ వస్తుంది.
Twelve fifty. ఇప్పుడు మీరు వరలక్ష్మి వ్రతానికి కూడా ఎవరికైనా థౌజండేనా?
సారీ, ఇది ఇది థౌజండ్,
అచ్చా, మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చే సారీ వచ్చిన వాళ్ళకి ముత్తైదు బొట్టు పెట్టి పెట్టాలనుకున్నా కూడా ఇవి మంచి వర్త్ అండి. ఈ శారీ బాగుంటుంది, మీకు థౌజండ్కే వస్తున్నాయి.
థౌజండ్ ఇది
కలర్స్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాయిస్ ఉంది, కలర్స్ ఉన్నాయి ఇందులో.
మొత్తం సిక్స్
మొత్తం సెవెన్ కలర్స్ కదా, seven colours.
Seven colours. ఇది వచ్చేసి వామ్ silk.
Warm silk, వామ్ సిల్క్లోకి వచ్చామండి. వామ్ సిల్క్లో ఇది పట్టుకోండి, మంచి గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ కదా, బాగుంది. ఇది పళ్ళు ఆ కదా, తెగ కట్, ఎందుకంటే లైట్ వెయిట్, పెద్ద గ్రాండ్గా కనిపించడం, చినియా పట్టుతో పాటు ఇవి కూడా బాగా నడిచాయి.
ఇవి కూడా ఒక క్రేజ్ నడిచినాయి చీరలు చాలా. పట్టు ఇవి కూడా అట్లే సేమ్ ఆ దాని డిజైన్ కాపీనే.
అవును, అదే డిజైన్. ప్యూర్ ఏమో చినియా పట్టు మనకు ఆరు వేలు ఉంటే ఇది మనకు చక్కగా రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో వచ్చేవి, మూడు వేల్లో మంచిగా ఫంక్షన్స్ కట్టేవాళ్ళం. ఎంత ఉంది మేడం ఇది?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ మేడం.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి,
ఉన్న రెండు కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి, మంచి ఎల్లో అండ్ ఆనంద బ్లూ, మంచి గ్రీన్ అండ్ రాయల్ బ్లూ.
బాగుంది. ఇది కూడా వామ్ సిల్కే మేడం.
ఇది నా దగ్గర బ్లాక్ ఉంది, మీ దగ్గర కొన్నాను.
అవును, బ్లాక్
<laughs> సేమ్ శారీ అండి, ఎంత బాగుంటుంది, ఇప్పటికీ కూడా బాగుంది అసలు శారీ. సేమ్ శారీ ఇందులో బ్లాక్ కొన్నాను. అయితే బ్లౌజ్ కూడా బాగుంటుంది ఇందులో.
బ్లౌజ్ ఇది ప్రింటెడ్ వస్తుంది.
ఇది వస్తుందండి బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్లో మనకి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్కి చక్కగా మొత్తం సరిపోతుంది బార్డర్. ఇది ఎంత ఉంది మేడం?
ఇది fifteen hundred,
Fifteen hundred. ఇందులో కలర్స్ అని దొరుకుతాయి, Two colours.
టూ కలర్స్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో ఉన్న రెండు కలర్స్ కూడా బాగున్నాయి. పదిహేను వందలకే మీకు ఈ శారీ వస్తుంది.
ఇది మళ్ళీ చినియా
చినియా సిల్క్, మిడిల్లో అంతా డిజిటల్ ప్రింట్, మనకి బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది ఒకటి, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. ఇది ఒకటి.
Fifteen hundred. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
ఇందులో కలర్స్ లేవు మేడం.
లే, సింగిల్ అండి అది,
ఇది ఒకటి, ఇందులో కలర్స్ ఉన్నాయి,
అది సింగిల్. ఇది కూడా చినియా సిల్కే, మీకు ఇలా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్.
ఇది ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ.
అచ్చా, ఇది మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తుందండి.
ఇందులో టూ కలర్స్, టూ కలర్స్.
కలర్స్ బాగున్నాయి. టూ కలర్స్, ఒకటి లైట్ కలర్ వచ్చింది, ఒకటి రెండు కూడా ఇంచుమించు లైట్ కలర్సే, రెండు బాగున్నాయి.
ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ మేడం, చినియా సిల్క్.
చినియా సిల్క్లో యాంటిక్ బోర్డర్ తోటి మళ్ళీ మరొక కలర్. ఇది కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇందులో డిజైన్స్ ఒక్కొక్కటి డిజైన్ మారుతుంది మేడం.
అచ్చా, డిజైన్ మారుతుంది కానీ సేమ్ ఫ్యాబ్రిక్. ఎంత ఉండొచ్చండి ఇది?
సేమ్ ఫ్యాబ్రిక్ Twelve fifty. ఇందులో ఇది ఒక కలర్, ఒక కలర్.
ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తుందండి. ఆషాఢం స్పెషల్ సేల్ అంటే పద్మావతి గారు ఇచ్చిన మూడు వీడియోలకి సంబంధించి కూడా దీంతో నాలుగో వీడియో. అన్నీ కూడా మంచి శారీస్ అండి, చూడగానే మనం చక్కగా తీసుకునేలాగా.
ఇది కూడా చినియా సిల్క్
చినియా సిల్క్స్లో మనకి యాంటిక్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది.
యాంటిక్ బార్డర్ వచ్చి ఈ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజెస్.
బ్లౌజు ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ మేడం.
అచ్చా, ట్వెల్వ్ ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుంది.
ఇందులో కలర్స్, ఇందులో కలర్స్
కలర్స్ బాగున్నాయి. మిడిల్లో ఏంటంటే చెక్స్లా వచ్చి దాని మీద మీకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది మళ్ళీ మీరు ఏదైనా లాంగ్ ఫ్రాక్స్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు కావాలనుకుంటే.
త్రీ కలర్స్ ప్లాన్ చేసి. ఇది వచ్చేసి ప్యూర్ తస్సర్ మేడం.
జుట్టేస్తారు లెహరియా లాగా మనకి చక్కగా క్రాస్ ఇచ్చారు.
Pure tussar, semi tussar cross design వచ్చేసి మీకు ఇక్కడ జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. నచ్చితే మీరు వెంటనే తీసేసుకోండి.
ఇందులో కలర్స్.
బాగున్నాయి అన్నీ కూడా, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, కలర్స్ ఉన్న వాటిలో చక్కటి కలర్స్.
ఇది నార్మల్గా త్రీ థౌజండ్కి ఎక్కువే ఉంటుంది మేడం.
అవును
ఇది క్వాలిటీ మంచి క్వాలిటీ తస్సర్లో కూడా.
అవును, చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. రెండు వైపులా కూడా చిన్న యాంటిక్ బోర్డరు, చక్కగా అలా క్రాస్ డిజైన్ వచ్చింది మీకు. మంచి పేస్టల్ షేడ్స్ కదా, మరి ఏదో డార్క్ కలర్లా కాకుండా మంచి పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి.
పేస్టల్ షేడ్స్. ఇందులోనే నెక్స్ట్ ఇంకొక design madam, same fabric design వేర్, రంకడ్ రంకడ్ డిజైన్,
same ఫ్యాబ్రిక్లో డిజైన్ మారింది అనుకుంటా, రంకట్ డిజైన్ ఏదో అంటారు కదా, రంకాడు. చాలా బాగుందండి ఇది కూడా. ఇది ఇంకా బాగుంది. మనకి ఆరు వేల్లో శారీస్ వచ్చాయి కదా, ఆ లుక్లో ఉంది, తీసుకోవచ్చు అసలు.
రంకడ్. అవును, అసలు ఈ రేట్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో చక్కటి శారీస్ అండి.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా మీకు చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్ ఇంకా బాగుంది. మాకు కూల్గా అలా కావాలంటే అలా వెళ్ళొచ్చు, కొంచెం హడావుడిగా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
రిచ్ లుక్ అంటే
చాలా బాగుంది.
ఇది కూడా Fifteen hundred madam.
Fabric కూడా మీరు అన్నట్టు స్మూత్ ఉందండి, మంచి స్మూత్ ఉంది, రఫ్గా లేదు, బాగుంది ఇది కూడా.
చలో స్మూత్ ఉందండి.
ఇది ఒక కలర్, మంచి ఇంగ్లీష్ కలర్, ఇది కూడా బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది. ఇందులో ఉన్న నాలుగు కలర్స్ బాగున్నాయండి, నాలుగు కలర్స్ బాగున్నాయి.
నెక్స్ట్
మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తాయి. ఇంకా నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అండి,
ఇది చందేరి, కొంచెం సాఫ్ట్ డిఫరెంట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్ వస్తుంది.
చందేరి. మధ్యలో మనకి డిజిటల్ ప్రింట్లో వచ్చి సాఫ్ట్ ఉంది.
రెండు వైపులా చక్కటి బోర్డర్ అండి, బాగుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, కానీ ఫ్యాబ్రిక్ మంచి స్మూత్ ఉంది.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, చాలా స్మూత్ ఉంటుందండి.
అవును. ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇదైతే మీకు లెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. మామూలుగా అయితే ఎక్కువ, ఇప్పుడు ఇది లెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను.
Eleven fifty. లెవెన్ ఫిఫ్టీ అంటే హాయిగా మీరు చక్కగా తీసుకుని ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇది మరీ బ్లాక్ ఏం కాదు, ఇది కొంచెం బ్లాక్ అనుకుంటే కొంచెం గ్రే కలర్ ఉన్నదైతే ముత్తైదు పెట్టడానికి కూడా బాగుంటుంది.
రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేస్తాను. గ్రే బాగుంటుంది. ఇందులో త్రీ కలర్స్
అచ్చా, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి,
త్రీ కలర్స్.
బాగున్నాయి మూడు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి జూట్ మేడం. ఇది వేయడం మర్చిపోయారు, మిస్ అయింది.
అచ్చా జూట్ వస్తుంది. ఓకే,
జూట్ ఇది ఫ్యాబ్రిక్, ఇది కూడా సేమ్ ప్రైస్.
అచ్చా జూట్ వచ్చి
ఇవన్నీ నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది.
బాగుంది. చిన్న మనకి బార్డర్ జరీ బార్డర్లా వచ్చింది.
బార్డర్ వచ్చేసి ఫ్యాబ్రిక్ బార్డర్ జూట్ చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ మిడిల్లో అంతా జూట్ అండి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది. జాబ్ చేసేవారికైతే చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. ఇది బ్లౌజ్ ఎంత ఉంది మేడం?
ఇది కూడా లెవెన్ ఫిఫ్టీ మేడం.
ఇది Eleven fifty.
ఇందులో ఒక త్రీ కలర్స్ ఉన్నాయి.
అదే ఇది కూడా మీకు లెవెన్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఇది ఒకటి,
బాగున్నాయి ఈ చీరలు, చాలా బాగున్నాయి. జూట్ ఫ్యాబ్రిక్లో కొత్త డిజైన్స్, మొత్తం ఫోర్ వచ్చాయి.
మొత్తం ఫోర్ పీసెస్. ఇది వచ్చేసి మీకు ఐడియా ఉందా, జూట్ బనారస్ శారీస్ అంటే అప్పుడు ఇవే వచ్చేది, కర్రలకు జుట్టేసి వచ్చేది.
అవును అవును అవును, ఎక్కువ కట్టేవాళ్ళం, బాగుండేది కూడా. కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి చాలా బాగుండేదండి ఈ శారీ.
అవును,
ఇది బ్లౌజ్ ఉంటుంది, మనం వెళ్తే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా మనం వెళ్ళాలనుకుంటే వేరేది. నా దగ్గర కూడా ఉండేవండి, నేను ఆఫీసుకి కట్టేదాన్ని.
ఇది ఉంది. ఇది వాష్ చేసినా ఏం కావు, నార్మల్ హ్యాండ్ వాష్ చేసినా కూడా
ఏం కాదు. అవును, చాలా బాగుందండి శారీ. ఇది మనకు కొంచెం ఢాకా తయారీలా వస్తుంది, కాటన్ శారీలా.
ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
లెవెన్ హండ్రెడ్కే ఇస్తారు. ఇది మనకి లెవెన్ కే వస్తుందండి, పదకొండు వందల రూపాయలకే మీకు ఈ శారీ వస్తుంది. ఇందులో కలర్స్
ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి.
జూట్ శారీస్ ఇవి
ఇది హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు.
బాగుంటాయి. ఇవి మంచి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి, బాగుంటాయి శారీస్ అన్నీ లెవెన్ హండ్రెడ్. ఇవాళ వీడియోలో చూపించేవన్నీ కూడా లెవెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు మాత్రమే. అంటే ఇది కూడా చాలా మంచి అవకాశం మీకు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, పద్మావతి గారు పంపించండి, శారీస్ని కూడా చక్కగా బుక్ చేసుకోండి. వెంటనే అయిపోతాయి కాబట్టి మీరు వెంటనే డిసిషన్ తీసుకోండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా కొంచెం అదే టైప్ కానీ కొద్దిగా లైట్ చందేరి మిక్స్ అవుతుంది ఇందులో.
కొంచెం మెత్తదనం వస్తుంది, ఇంకా బాగుంది ఇది.
కొంచెం ఇదే కొంచెం
ఇది కూడా థ్రెడ్ వీవింగ్ అండి మొత్తం. అది కొంచెం మన జరీ వీవింగ్ కలుస్తుంది. ఇది థ్రెడ్ వీవింగ్.
ఇదేమో మొత్తం థ్రెడ్
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి కూల్గా ఉంటుందండి.
బ్లౌజ్. ఇది
ఇది బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇది కూడా లెవెన్ ఫిఫ్టీ.
Eleven fifty.
ఇందులో ఒక త్రీ ఫోర్
లెవెన్ ఫిఫ్టీలో వస్తున్నాయండి.
వీటి కాంట్రాస్ట్ అలా లేకపోతే చికెన్ కర్రీ బ్లౌజులు వస్తున్నాయి కదా మేడం, అట్లా వెళ్ళిపోతే బాగుంటాయి.
అలా వేసి కొంచెం హైలైట్ చేయొచ్చు.
ఇలా ఉన్న వాటికి కాంట్రాస్ట్ వేయచ్చు మనం
అంత శ్రమ పడలేమనుకుంటే మీ దగ్గర ఉన్న ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసేసేయండి, అలా కూడా బాగుంటుంది.
బ్లౌజెస్.
బాగున్నాయి మొత్తం లైట్ షేడ్స్ అన్నీ కూడా. ఐదు శారీస్ ఉన్నాయి.
ఇందులో ఫోర్ ఫైవ్ శారీస్.
నెక్స్ట్
ఇది వచ్చేసి భాగల్పూర్ లెనిన్.
బాగుంది, మెత్తగా ఫ్యాబ్రిక్.
దీని సీక్వెన్స్ వస్తుంది.
పళ్ళులో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు కదా,
బ్లౌజ్
బ్లౌజ్ బాగుందండి, మెత్తగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది థౌజండ్.
అచ్చా, థౌజండ్కి వస్తుంది. ఇది వెయ్యి రూపాయలకి వస్తుందండి, భాగల్పూర్ లెనిన్ శారీ.
ఒకటి
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ కలర్ కూడా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. మీరు పిక్ తీసి పెట్టేస్తే వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ మనం కొన్ని ఖాదీ కాటన్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఆ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అండి సిల్క్ కోట.
సిల్క్ కోట.
సిల్క్ కోటాలో గంగా జమున బార్డర్ వెరైటీగా ఉంది.
సిల్క్ కోట గంగా జమున బార్డర్ వచ్చేసి ప్లెయిన్, పళ్ళు మాత్రం హెవీ, పళ్ళు బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. బ్లౌజ్
ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది.
పళ్ళు
మనకి సిల్క్ కోటాలో కొంచెం పట్టు చీర గద్వాల టైప్ లాగా కదా, బాగుంది.
పట్టు చీర. దీని ప్రైస్ థౌజండ్ రూపీస్.
థౌజండ్కే ఇస్తున్నారు. అయితే వరలక్ష్మి వ్రతానికి మనం చక్కగా పక్కన పెట్టుకుని ఎవరికైనా బొట్టు పెట్టి పెట్టడానికి బాగుంటాయి కదా.
బాగుంటుంది, పట్టు లుక్ ఉంటుంది.
థౌజండ్ కంటే చాలా తక్కువకు వచ్చినట్టండి.
ఇది బ్లూకి pink blouse, pink borders,
silk Kota శారీస్కి గంగా జమున బార్డర్స్ తోటి చాలా బాగా వచ్చాయండి.
pink.
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
అవును,
వైట్ అయితే ఎంత బాగుందో, ఏదో సాయంత్రం పూట అలా కట్టుకోవడానికి చాలా బాగుంది.
వైట్ బాగుంది.
వైట్ పక్కన పెట్టుకుంటాను, చాలా బాగుందండి శారీ, మంచిగా ఉంది. ఇదే అందరూ అడక్కండి,
ఇవైతే సింగిల్సే ఉంటాయి మేడం, మళ్ళీ ఇవ్వలేను.
సింగిలే ఉంటాయి, సింగిలే ఉంటాయి. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది హాయిగా. ఏదైనా జర్నీస్లో
బ్లౌజ్ కూడా హెవీ వచ్చింది కదా, చాలా బాగుంటుంది.
ఆ బ్లౌజ్ రకం పని ఏదైనా ఇలా గ్రీన్ కట్టేసేయచ్చు, చాలా బాగుంది.
ఈ పింక్ డబుల్ ఉంది. ఇంకా నేను డబుల్ పీసులు కూడా చూపించేస్తున్నాను. ఈ రెండు టూ టూ పీసెస్ ఉన్నాయి. ఇది ప్లెయిన్,
ప్లెయిన్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ మీకు బుట్టితో కూడా ఉన్నాయండి. గంగా జమున బార్డర్ ఈచ్.
ప్లెయిన్ అన్ని ప్లెయినే. ఇది పళ్ళు శారీ ఏదైనా ఇదే ప్లెయిన్ వస్తుంది.
అచ్చా అచ్చా, చీర ప్లెయిన్ వస్తుంది.
ఇలా వచ్చేసి
అచ్చా, అన్నీ కూడా ఇలా ప్లెయిన్ వస్తాయి.
ప్లెయిన్ వచ్చేసి పళ్ళు హెవీ వచ్చేస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది.
పళ్ళు దగ్గర మనకి ఎక్కువ రిచ్గా వస్తాయి. బాగున్నాయండి, థౌజండ్ కంటే మీకు చాలా వర్త్ ఇవి. నెక్స్ట్ ఢాకా కాటన్, మెత్తగా ఎంత బాగుంటుందో అసలు.
ఢాకా కట్ట
ఈ చీర ఇష్టపడేవాళ్ళు ఇలా కొంటూనే ఉంటారు ఇవి. వీటికి బ్లౌజ్ ఉండదండి, ఉందా దీనికి?
ఉంది ఉంది బ్లౌజ్.
కానీ ఉంచేయడం బెటర్ ఏమో నన్ను అడిగితే.
ఇది బ్లౌజ్.
కానీ పిగులుతుంది కాబట్టి ఉంచేసేయండి. ఏదైనా అకోబా అట్లాంటిది ఏదైనా వేస్తే బాగుంటుంది.
ఈ వైట్లో వేసుకోవచ్చు, చికెన్ కర్రీ బ్లౌజులు అట్లా అట్లా బాగుంటుంది.
అవును, చికెన్ కర్రీ అలాగా. ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది లెవెన్ హండ్రెడ్ పీస్.
లెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఇందులో కలర్స్ ఉంటే చూపించేసాయి.
ఇలా వస్తుంది లోపల. ఇది పళ్ళు, మీకు లోపల డిజైన్ ఇది వస్తుంది.
ఓకే, లెవెన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
ఇందులో ఈ త్రీ కలర్స్
మూడు రంగులు ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో పింక్ తోటి ఇది తీసుకోండి,
అంటే
ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి పింక్లో చాలా బాగుంది. ఇది డిజైన్ మారింది.
డిజైన్ మారింది.
అచ్చా, ఇది కూడా లెవెన్ హండ్రెడ్.
దీనికి కూడా బ్లౌజ్ Eleven hundred. ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ కలర్స్ ఇందులో కూడా మీకు డిజైన్ మారిన ఉన్నాయండి. ఇవి కూడా మీకు లెవెన్ హండ్రెడ్. మొత్తం అన్ని రంగులు బాగున్నాయి, పేస్టల్ షేడ్స్. ఇది కూడా ఎంత బాగుందో శారీ, కలర్స్ అన్నీ బాగున్నాయండి.
సిక్స్ కలర్
మంచి ఆఫర్ ఒక రకంగా చెప్పాలంటే. నెక్స్ట్ మనకి సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు,
ఇవి మామూలు క్రేజ్ కాదు అసలు వచ్చినప్పుడు అయితే కదా, ఎందుకంటే తక్కువ ధరలో మంచి పైతానీ బార్డర్ తోటి చాలా బాగా.
సాఫ్ట్ పట్టు పైథానీ.
ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చే ధర
ఇది థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. పదమూడు వందల యాభై రూపాయలకి వస్తుందండి. మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా మంచి ఆఫరే మీకు, పదమూడు వందల యాభై రూపాయలు.
ఇందులో టూ కలర్స్.
ఓకే, ఇది తీసుకోండి. ఇందులో మనకి టూ కలర్స్ ఉన్నాయి, ఒకటి నేవీ బ్లూ, ఒకటి పింక్. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి.
ఇది ఒకటి, ఇది పైథాన్, పైథానీ బార్డర్, ఇది మునియా వస్తుంది.
ఒకటి పైతానీ బార్డర్ అనుకుంటా కదా. ఇది ఎంత?
ఇది కూడా అంతే థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ ఫిఫ్టీ అంటే మంచి వర్త్ అండి, చాలా బాగుంది.
ఇందులో టూ కలర్స్,
లైట్ వెయిట్ కూడా ఉంటాయి, చూడటానికి వాళ్ళ బరువుగా కనబడతాయి కానీ లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
చాలా లైట్ వెయిట్
ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మనం ఖాదీ సిల్క్లోకి వెళ్తున్నాము.
కాదే.
అంటే ఇందులో ప్యూర్ వస్తాయి, ప్యూర్ డిజైన్స్. ఇప్పుడు మనకి మామూలుగా ఏంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ ఇవి. ఎందుకు ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇవి థర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి.
అచ్చా, థర్ట్ ప్రతిదానికి కూడా ఇలా బ్లౌజ్ ఉంటుంది.
అట్లా ఒక్కొక్క డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి.
మీకు పిక్ పెట్టేసేయండి, మీకు చెప్పేస్తారు చక్కగా, మీరు తీసుకోవచ్చు.
ఇది థర్టీన్ ఫిఫ్టీ.
ఇదా? ఓకే. నెక్స్ట్ది
ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
ఇది కూడా బాగుంది, థర్టీన్ ఫిఫ్టీలో వచ్చింది.
ఇందులో ఇది ఒక కలరు
ఈ కలర్ కూడా బాగుందండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే ఇది బ్లౌజ్ వేసి హైలైట్ చేయొచ్చు.
అంతే. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
మొత్తం మనకి బార్డరు, పళ్ళు వీవింగ్ వస్తుంది.
పళ్ళు మీనా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్,
వీటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి, ఇలా వస్తాయి. ఇది కూడా మంచి ఆఫర్ అండి, చాలా బాగుంది. పదమూడు వందల యాభై రూపాయలకే మీకు ఈ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లూ. ఇది థౌజండ్కి
ఇది థౌజండ్కే బాగుంది. ఇది కూడా చాలా బాగుంది
బ్లూ కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకి. ఇది బ్లూ.
ఇది కూడా థౌజండ్.
నెక్స్ట్ చెక్స్లో చిన్న బుట్టి, సిల్వర్ బార్డరు, అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగా వచ్చింది.
సిల్వర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది థర్టీన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ చెక్స్ తోటి వచ్చింది.
చెక్స్ తోటి వస్తుంది,
బ్లౌజ్ కూడా ఫుల్ చెక్స్ తోటి ఉందండి.
ఫుల్ చెక్స్. ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ. ఇందులో ఇంకొక కలర్, ఇది పింక్.
ఈ కలర్ కూడా బాగుంది, ఆ కలర్ బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది శారీ.
ఇవి వచ్చేసి ప్రింట్స్,
అంటే మనకి చెక్స్ మీద డిజిటల్ ప్రింట్స్ లాగా చక్కగా వచ్చి బార్డరు.
డిజిటల్ ప్రింట్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
Fifteen hundred.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
సేమ్ డిజైన్లో మనకి త్రీ కలర్స్ వరకు ఉన్నాయి.
ఇది ఒకటి,
మూడు రంగులు కూడా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
నెక్స్ట్ శారీ
ఇది ఒకటి ఖాదీ వచ్చి కింద వర్క్ వస్తుంది, ఇందులో బుట్ట
కింద మనకి వీవింగ్ స్టైల్లో వచ్చింది, బార్డర్ కూడా మారింది. తర్వాత పళ్ళులో బాగా ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
Thirteen fifty.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది సేమ్ గ్రీన్, సేమ్ పీస్ ఇంకొకటి ఉంది.
అచ్చా, బాగుంది. ఇది మనకి వీవింగ్ స్టైల్ వస్తుందండి ఈ మోడల్.
ఇది ఒకటి రెడ్ మెరూన్, ఇది సేమ్ దాని
ఇది ఏంటంటే సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, అది థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా thirteen fifty.
Thirteen fifty same, అది కూడా అదే. ఇందులోనే కొంచెం పళ్ళు చేంజ్, బూటా చేంజ్ అంతే.
అవును, బాగుంది.
ఇది కూడా Thirteen fifty. ఇందులో కలర్స్,
అచ్చా, దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఓకే, సేమ్ డిజైన్లో మీకు కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్, టూ కలర్. ఇది వచ్చేసి భాగల్పూర్ లెనిన్, టూ బ్లౌజెస్ వస్తాయి, ఒకటి కలంకారీ, ఒకటేమో చెక్స్
అవును, ఒకటి ప్లెయిన్ వస్తుంది. అవును, ఇది ఒకటి వస్తుందండి మీకు శారీ. మళ్ళీ చెక్స్ ఇది ఒకటి వస్తుంది.
బ్లౌజు, ఇది ఒక బ్లౌజు.
ఇవి ఎంత బాగున్నాయో చీరలు అసలు, చాలా బాగా చక్కగా, అంటే కట్టినా కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ ఇదొకటి,
టూ కలర్స్ ఉన్నాయి.
ఇది కొంచెం డిజైన్ వేరు. ఇది కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది.
ఓకే,
సేమ్ బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ మీకు.
దీనికి కూడా రెండు బ్లౌజులు.
ఇది బ్లౌజ్ కలంకారీ వస్తుంది.
ఓకే, కలంకారీ వస్తుంది, ప్లెయిన్ కూడా వస్తుందండి. Thirteen fifty.
ఇది కూడా అంతే, అందులోనే ఇది ఒక డిజైన్ సేమ్ దీనిలాగా కలంకారీ బ్లౌజ్.
అచ్చా
ఇదొకటి ఫైవ్
అచ్చా, థర్టీన్ ఫిఫ్టీలోనే మీకు ఇవి వస్తాయి.
థర్టీ.
నెక్స్ట్
ఇది కూడా ఉంది భాగల్పూర్ నేను.
మధ్యలో ఏంటంటే షిబోరి డిజైన్ ఇచ్చారు, చీరంతా మిర్రర్ వర్క్ ఇచ్చారు, మంగళగిరి బార్డర్.
ఇదేమో మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్ మంగళగిరి.
ఎంత ఉందండి ఇది?
ఇది ఇది కూడా అంతే twelve fifty, thirteen fifty, twelve fifty.
Thirteen fifty.
ఇందులో టూ కలర్స్.
ఇది కూడా బాగుందండి. థర్టీన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ ఆఫర్స్ అన్నీ కూడా ఏంటంటే మీకు చాలా తక్కువ ధరకు వచ్చినట్టే. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని చీరలు సిక్స్టీ ఉన్నాయి, కొన్ని చీరలు ఫిఫ్టీ ఉన్నాయి, అలా ఆల్మోస్ట్ ఫార్టీ నుంచి సిక్స్టీ దాకా ఉన్నాయి. ప్రతిదీ కూడా క్లాత్ బాగుంది, కలర్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ మీరు చూసిన డిజైన్సే. కాకపోతే మనకు ఒక మంచి ధరలో వస్తున్నాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన.
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.